దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఆదికాండము మొదటి అధ్యాయము 3వ వచనములో, దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను. అయితే వెలుగు మంచిదైనట్టు దేవుడు చూచెను. దేవుడు వెలుగును చీకటిని వేరుపరిచి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, మీ జీవితంలో అంధకారముగా ఉందేమో, చీకటిగా ఉందేమో, మీ కుటుంబము కూడా ఏ మాత్రము నెమ్మది లేనటువంటి పరిస్థితుల్లో, కష్టములో, నిందలో, అవమానములో ఉంటూ ఉందేమో. దేవుని బిడ్డలారా, ఆయన మాట్లాడుతున్నటువంటి మాట, నీ కుటుంబములో వెలుగు కలుగును గాక అంటూ ఉన్నాడు. నీ వ్యక్తిగత జీవితంలో వెలుగు కలుగును గాక అంటూ ఉన్నాడు. నీ కుటుంబంలో కావచ్చు, నీ వ్యక్తిగత జీవితంలో కావచ్చు, ఉన్న చీకటిని ఆయన దూరము చేసి మొత్తము కూడా వెలుగుతో నింపుతూ ఉన్నాడు. ఆ వెలుగు మంచిదైనట్టు ఆయన చూచెను. ఎంత అద్భుతమండి! ఎప్పుడైతే నీవు వెలుగుగా మార్చబడతావో, నీ కుటుంబము ఎప్పుడైతే వెలుగుగా మార్చబడతాదో అది మంచిదిగా ఉంటూ ఉంది. దేవుని బిడ్డలారా, వాక్యం సెలవిస్తా ఉంది కదా. యెషయా గ్రంథము 60 అధ్యాయము మొదటి వచనములో, నీకు వెలుగు వచ్చినది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించును. చీకటిని వెలుగును ఆయన వేరుపరిచాడు. వెలుగు మంచిదై ఉన్నది అంటూ ఉన్నాడు. ఆయన మాట్లాడుతున్నాడు, నీకు వెలుగు వచ్చింది, నువ్వు బాధపడకు, నువ్వు దిగులు పడకు, నువ్వు అవమానం అవసరం లేదు నీకు. దేవుని బిడ్డలారా, నువ్వు ఒంటరిగా కృంగిపోవాల్సిన అవసరం లేదు, నీకు వెలుగునిచ్చాను నేను అంటూ ఉన్నాడు. ఎప్పుడది? ఆయన వైపు నీవు పూర్ణ హృదయముతో నువ్వు ఆయన వైపు తిరిగినప్పుడు నీ మొర ఆలకించిన దేవుడు, నీ ప్రార్థన ఆలకించిన దేవుడు చీకటిలో ఉన్న నీ స్థితిని వెలుగుగా మారుస్తూ ఉన్నాడు. అంతేకాదు, వాక్యం సెలవిస్తా ఉంది కదా, దానియేలు 12వ అధ్యాయము 3వ వచనంలో, బుద్ధిమంతులైతే ఆకాశ మండలములోని జ్యోతులను పోలిన వారే ప్రకాశించెదరట. అవును దేవుని బిడ్డలారా, తప్పిపోయిన కుమారుడికి బుద్ధి వచ్చినప్పుడు తన తండ్రి ఇల్లు గుర్తుకొచ్చింది. ఆ రీతిగా నువ్వు దేవునికి దూరం అయిపోయినావేమో, నీ పూర్ణ హృదయంతో నీవు ఆయన వైపు తిరిగినప్పుడు దేవుని బిడ్డలారా, నీకు వెలుగు వచ్చింది. నువ్వు అవమానపడాల్సిన అవసరం లేదు, దుఃఖపడాల్సిన అవసరం లేదు, ఇంకా వేరే వేరే బాధలు నీకు ఉండవు అని చెప్పేసి ఆయన అంటున్నాడు. లెమ్ము అంటూ ఉన్నాడు. నీ స్థితి నుండి నిన్ను లేపుతున్నాడు దేవుడు. నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నావో, ఎలాంటి భయంకరమైనటువంటి స్థితిలో ఉన్నావో, ప్రతి పరిస్థితిని ఆయన వెలుగుగా మార్చి నిన్ను లెమ్ము అని ఆయన లేపుతూ ఉన్నాడు. లేచిన నీ సాక్ష్యము బుద్ధిమంతులైతే ఆకాశ మండలములోని జ్యోతులను పోలిన వారుగా ఉంటున్నారు. నీవు అనేకులకి సాక్షులుగా ఉండే రీతిగా, అనేకులకి నువ్వు సువార్త చెప్పేటటువంటి రీతిగా దేవుడు నిన్ను ఒక జ్యోతిలాగా ఆయన వెలుగునిచ్చి వాడుకోబోతూ ఉన్నాడు దేవుని బిడ్డలారా. అంతేకాదు, ఆయన వాక్యం సెలవిస్తాను, మీరు ఎటు వెళ్ళినా, ఏ పని కోసం వెళ్ళినా, దేనికోసం వెళ్ళినా, ఏ పని తలపెట్టినా కూడా ఆయన మాట్లాడుతున్నాడు కదా, నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగునై ఉన్నది. ఎంత చక్కని మాట భక్తుడు అంటూ ఉన్నాడు. ఈరోజు బుద్ధి కలిగినటువంటి స్థితిలో నీవు ఉన్నట్లయితే దేవుడు నీ మార్గం మీద వెలుగును ప్రకాశింపజేస్తాడు. నీ జీవితము చీకటిగా అంధకారముగా మారిపోయిందేమో, నీ కుటుంబంలో కావచ్చు, నీ జీవితంలో కావచ్చు, ఆయన వెలుగును ప్రకాశింపజేస్తా ఉన్నాడు. అందుకనే వాక్యం సెలవిస్తా ఉంది కదా, యోబు గ్రంథము 22వ అధ్యాయము 28వ వచనంలో, మరియు నీవు దేనినైనా యోచన చేయగా అది నీకు స్థిరపరచబడును, నీ మార్గముల మీద వెలుగు ప్రకాశించును. నువ్వు ఏది కావాలని నువ్వు యోచన చేస్తావో, ఆలోచన చేస్తావో, లేక నువ్వు ఏది కావాలని ఆశపడుచుంటావో అది దేవుడు నీకు స్థిరపరుస్తాడట. దేవుని బిడ్డలారా, ఎలాంటి పరిస్థితుల్లో నీవు ఉన్నావో ఆయన వైపు నువ్వు తిరిగినట్లయితే నీ మార్గములో నీ పైన ఆయన వెలుగును ప్రకాశింపచేసి నిన్ను నీ కుటుంబాన్ని అనేకులకు సాక్షిగా నింపబోతున్నాడు. అటువంటి కృపా భాగ్యము మీకు మీ కుటుంబానికి కలుగును గాక. ఆమేన్.